Welcome to Star9 News.
Khammam జిల్లా సత్తుపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈరోజు ప్రెస్ మీట్లో సత్తుపల్లి శాసనసభ్యురాలు సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ మాట్లాడుతూ ktr ఖమ్మం ప్రెస్ మీట్లో నోటికొచ్చినట్లుగా మాట్లాడడం సరికాదని, ఇంకొకసారి అలా మాట్లాడితే మా కార్యకర్తలే తరిమి తరిమి కొడతారని ప్రజలు అన్నింటికీ గమనిస్తున్నారన్నారు. మీ అవినీతి కార్యక్రమాలు అందరికీ తెలుసు. సీతారామ ప్రాజెక్టు గురించి ప్రజలు గొప్పగా చెప్పుకుంటున్నారు. ముందు మీ కుటుంబాన్ని ముక్కలు కాకుండా చూసుకో. మీ నాన్నగారు అధికారంలో ఉన్నప్పుడు ఫామ్ హౌస్లో తాగి పడుకున్నట్లు కాదన్నారు. ఈ ప్రెస్ మీట్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మేలు చేసి మీకు అన్నీ చేస్తే ఇవాళ ఎందుకు మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టారు? తర్వాత ఫోన్ ట్యాపింగ్లు అంటారు. స్వయాన మీ చెల్లే చెప్పింది కదా, ఆమె ఫోన్ కూడా ట్యాపింగ్ చేశారని. స్వయాన ఆమె చెప్తే ఆమెనే అంత. తర్వాత మా నాన్నగారి చుట్టూ దయ్యాలు ఉన్నాయని చెప్పారు ఆమె. మరి మీ ఇంటి పరిస్థితులు మీరే చక్కదిద్దుకోవట్లేదు, మీరు వచ్చి వాళ్ళ అందరినీ సవాల్ చేయడము, రాష్ట్రాన్ని చక్కదిద్దుతా అనడం, నిలదీస్తా అనడం, సొంత ఇంటి సమస్యలు పరిష్కరించుకోలేరు, సొంత ఇంటి ఆడబిడ్డను గౌరవించుకోలేరు. మీరా ఈరోజు వచ్చి తెలంగాణ ప్రజల కోసం పోరాడేది? మీరు ఎలానో చేయలేదు, మేము కష్టపడి చేస్తూ ఉంటే, అభివృద్ధి పదంలో నడుస్తూ ఉంటే ఎందుకంత కుళ్ళు, ఎందుకంత కడుపు మంట? నేను రాష్ట్ర ప్రజలందరి తరపున ప్రశ్నిస్తున్నా, మీకు ఎంపీ ఎలక్షన్స్లో నిలబెట్టడానికి క్యాండిడేట్సే దొరకల. మీరు ఎవరితో కుమ్మక్కయ్యి ఎలా చేశారో అందరికీ తెలుసు. ఒక్క ఎంపీ సీటు కూడా మీరు సరైన అభ్యర్థి నించోబెట్టారా? ఒక్కనన్నా గెలిపించుకోగలిగారా? అప్పటికన్నా బుద్ధి వచ్చిందా మీకు? ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో క్యాండిడేట్స్ దొరకల. ఇలాంటి మీరు ఈరోజు వచ్చే ఎన్నికల గురించి, మా గురించి, ప్రజా సంక్షేమం గురించి మాట్లాడడం చాలా హాస్యాస్పదం. మీరు 2023లో ఎలక్షన్స్ ముందు సత్తుపల్లి వచ్చారు. ఆ రోజు ఏమన్నారో గుర్తుందా? మీ అహంకారము, మీ నోటి దురుసు మాటల వల్లే మీరు ఈరోజు ఆ స్టేజ్లో ఉన్నారు. కాంగ్రెస్ను చచ్చిన పామన్నారు, ముసలి నక్క అన్నారు, బాగా గుర్తుంది. ప్రజలు ఊరుకుంటారా? తిరగబడ్డారు. అసలు మీకు ఎప్పుడైనా కాంగ్రెస్లో 10కి 10 సీట్లు ఎప్పుడైనా వచ్చినాయా? trs వచ్చిన తర్వాత ఒక్క సీటే వచ్చింది. 2014లో ఒక సీటే, 2018లో కూడా ఒక సీటే. మీరా మాట్లాడేది ఖమ్మం గురించి, ఖమ్మం రాజకీయాల గురించి, ఖమ్మం మంత్రుల గురించి? తుమ్మల నాగేశ్వరరావు గారి రాజకీయ అనుభవం అంత లేదు కదా మీ వయసు, మీరు ఆయన గురించి విమర్శిస్తారా? పొంగులేటి గారి గురించి విమర్శించే స్థాయి మీది? భట్టి గారు మీలాగా విదేశాల నుంచి వచ్చిన వ్యక్తి కాదు. ఆయన నిత్యం ప్రజల్లో ఉంటూ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పాదయాత్ర చేసి ప్రజల సమస్యలు తెలుసుకొని దానికి అనుగుణంగా పథకాలు రూపకల్పన చేసి వాటిని అమలు చేస్తున్న మనిషి. అలాంటి వాళ్ళన మీరు విమర్శించేది? చేతనైతే ప్రజలకు మేలు చేయండి. మాకు ఇంకేమైనా మంచి సలహాలు ఇస్తే ఎలా అలా కాదు ఇలా చేయండి అంటే స్వీకరిస్తాం, మేము కాదనట్లేదు కదా. అలాంటిది మానేసి అవాకులు చవాకులు పేలుతూ చిత్తభ్రమకు గురై ఇంకా కలలు కంటున్నారు. వచ్చే ఎన్నికల్లో మాదే గెలుపు, నెక్స్ట్ సీఎం మా నానే, లేకపోతే.